భీష్మ ఏకాదశి. మరి ఏకాదశికి భీష్మ ఏకాదశి పేరు వచ్చింది, బాగుంది. భీష్ముడు అసలు ఆ భీష్ముడు అన్న పేరు ఎలా వచ్చింది అంటే, భీష్మాచార్యులు భీష్ముడు అంటారు కదా, అసలు భీష్ముడు అస అసలు పేరు ఏమిటయ్యా అంటే దేవవ్రతుడు. దేవవ్రతుడు శంతనుడి యొక్క కుమార్ కుమారుడు దేవవ్రతుడు. ఆ శంతనుడి యొక్క కుమారుడు దేవవ్రతుడు. ఈ చిన్న పిల్లవాడుగా ఈ దేవవ్రతుడు ఉన్నప్పుడు తల్లి చనిపోతుంది, తల్లి కరువు అవుతుంది. తల్లి చనిపోయిన తర్వాత చిన్న పిల్లవాడుగా ఉండగానే చనిపోతుంది. శంతనుడు ఆ పిల్లవాడికి తనే తల్లి తండ్రి అన్నీ అయ్యి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. పెంచుకుంటూ ఉన్న తరుణంలో ఈ పిల్లవాడు కూడా పెరిగి పెద్దవాడు అవుతూ ఉన్నాడు. ఎప్పుడూ కూడాను మరలా ఇంకో వివాహం చేసుకుందామనేటటువంటి ఆలోచన కూడా రాలేదు. ఎవరు చాలామంది చెప్పినా కానీ ఆయన నేను చేసుకోను అని చెప్పి అనుకున్నారు శంతనుడు. కానీ శంతనుడు దేవవ్రతుడు భీష్ముడు అని చెప్పాను కదా, ఆ శంతనుడు దేవవ్రతుని యొక్క తండ్రి అనమాట, భీష్మాచార్యుల యొక్క తండ్రి. వారు ఆ శంతనుడు ఒకరోజు అడవిలోకి వెళ్తారు. ఆ అడవిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక దృశ్యాన్ని చూస్తారు. ఏమిటయ్యా అది అని అంటే, దాసరాజు కుమార్తె అయినటువంటి సత్యవతిని అక్కడ చూడటం జరిగింది. ఆమె యొక్క అందచందాలకి ముగ్ధుడైపోతాడు ఈయన శంతనుడు. బా ఎంత అందంగా ఉంది, చేసుకుంటే ఇటువంటి అమ్మాయిని వివాహం చేసుకోవాలి కదా అని మనసులో అనుకుంటాడు. అనుకొని చా చాలా తప్పు, మళ్ళా మరుక్షణమే తిప్పుకొని, అయ్యో ఏమిటి నేను ఇట్లా ఆలోచిస్తున్నాను, ఇన్ని సంవత్సరాలు నేను వివాహం చేసుకోకుండా ఉందే నా పిల్లవాడి కోసమని, కానీ నేను ఇలా ఆలోచిస్తున్నాను ఏంటి అని చెప్పి సరే ఇంటికి వచ్చేస్తారు. అడవి నుంచి మళ్ళీ ఇంటికి ఇంటికి వచ్చేసి రాజగృహానికి రావటం జరిగింది. రాజ్యానికి వచ్చిన తర్వాత ఆయన ఆ అమ్మాయి ఆమె యొక్క అందచందాలకి ముగ్ధుడైపోయి ఉన్నాడు కదా, ఆ దాసరాజ కుమార్తె అయినటువంటి సత్యవతి యొక్క అందానికి. ఆమె ఆయన ఇంటికి వచ్చాడే కానీ ఆ రాజగృహంలో ఉన్నా కానీ మనసంతా కూడా కళ్ళు మూసినా తెరిచినా ఆ అమ్మాయి సత్యవతే కనబడుతుంది, ఆమె అందచందాలే కనబడుతున్నాయి. సరే బాగా చిక్కి శల్యమైపోయాడు అదే ఆలోచనలో ఉండి. ఏమిటి ఇంత హుషారుగా ఉండేటటువంటి తండ్రి శంతనుడు ఈ విధంగా అయిపోతున్నాడు అని చెప్పి దేవవ్రతుడు అనుకుంటాట. అనుకోండి, ఎందుకని మీరు ఈ విధంగా అవుతున్నారు అంటే అప్పుడు విషయం తెలుసుకుంటాడు. ఈ విధంగా అడవికి వెళ్ళటం, అడవి అడవికి వెళ్ళినప్పుడు అక్కడ దాసరాజు కుమార్తె అయినటువంటి సత్యవతిని చూడటం జరిగింది అని ఆ విషయం తెలుసుకొని దేవవ్రతుడు ఏం చేస్తాడంటే దాసరాజు దగ్గరికి వెళ్తాడు. సత్యవతి తండ్రి దగ్గరికి వెళ్ళి, మీరు మీ అమ్మాయిని మా నాన్నగారికి ఇచ్చి వివాహం చేయండి అని అడుగుతాడు. అడిగితే, నేనెట్లా చేస్తానయ్యా, నేను చెయ్యను, ఆ రాజ్యానికి కాబోయేటటువంటి రాజువు నువ్వు అవుతావు, అటువంటి పరిస్థితుల్లో మాకు పిల్లనిచ్చాననుకో మీ నాన్నగారికి, మా పిల్లలకి ఏముంటుంది, ఏముండదు కదా, రాజ్యం ఉంటుందా, భాగం ఉంటుందా, ఏమీ ఉండదు కదా అని చెప్పి చెప్తారట. లేదు లేదు అట్లా ఏముండదు, వాళ్ళ పిల్లలకి మాత్రమే కలిగేటట్లుగా నేను చెప్తాను అని చెప్పి దేవవ్రతుడు చెప్తాడట. నేను ఇటువంటి మాటలు నమ్మను, రేపు నీకు వివాహం అవుతుంది, వివాహం అయిన తర్వాత నువ్వు ఒప్పుకుంటావు, నువ్వు ఒప్పుకున్నా నీ భార్య ఒప్పుకోవద్దా, కాబట్టి నీ భార్య ఒప్పుకో ఒప్పుకోకపోతే అప్పుడు మళ్ళా సమస్యలు వస్తాయి, అందుకు కానీ అంచె నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు నాయనా, నేనైతే అసలు ఇవ్వను మా కుమార్తెని అని చెప్పి చెప్తారట. అప్పుడు ఈ దేవవ్రతుడు ఆ దాసరాజుతో, సత్యవతి తండ్రితో చెప్తారట, నేను వివాహం చేసుకుంటే కదా నాకు ఒక భార్య వచ్చేది, నా భార్య వస్తే నాకు సంతానం కలుగుతుంది, కాబట్టి నా సంతానానికి ఇవ్వాలని అప్పుడు నా భార్య అడగటం అడుగుతుంది. అసలు నేను వివాహమే చేసుకోకుండా బ్రహ్మచర్యంగా ఉన్నాననుకో, బ్రహ్మచారిగా, అప్పుడు నాకు అసలు సమస్య ఉండదు కదా అని చెప్పి అప్పుడు ఈ దేవవ్రతుడు ప్రతిజ్ఞ పూనుతాడట. నేను అసలు వివాహం చేసుకోను, మీ కుమార్తెకి కలిగేటటువంటి సంతతి ఏదైతే ఉందో వారే ఉత్తరోత్తర అర్హులు అని చెప్పి చెప్తాడట. అప్పుడు ప్రతిజ్ఞ చేస్తాడు కాబట్టి ఏం అప్పటి నుంచి అప్పటిదాకా దేవవ్రతుడుగా ఉన్నటువంటి వాడు కాస్త భీష్ముడుగా అయ్యాడనమాట. భీష్ముడు అనేటటువంటి నామం రావటానికి, పేరు రావటానికి కారణం ఇది. ఆ తర్వాత దాసరాజు కుమార్తె అయినటువంటి సత్యవతిని శంతనుడికిచ్చి వివాహం చేశారు. అప్పుడు ఈ ప్రతిజ్ఞ పూనారు కాబట్టి అప్పటి నుంచి కూడా భీష్ముడు అనేటటువంటి పేరు రావటం జరిగింది. మనం కూడా చూడండి, ఎవరైనా సరే ఏదైనా పట్టుబట్టి వదలకపోతుంటే ఏమిటిరా ప్రతిజ్ఞ చేస్తున్నావు, భీష్మ ప్రతిజ్ఞలాగా అనేటటువంటి మాట అంటూ ఉంటారు చూసారా లోకల్లో. ఆ భీష్మ ప్రతిజ్ఞ అనేటటువంటి మాటకి మూలం ఏమిది అంటే ఇది జరిగినటువంటి విషయం. ఇది ఈ ఏకాదశికి అందుకు భీష్మ ఏకాదశి అని కృష్ణుడి ద్వారా వారికి బహుమతిగా ఇవ్వటం అనేటటువంటిది జరిగింది.